Okay okay.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి సూత్రధారులు ఎన్సిసిపి, హెచ్సిఎఫ్ వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా నూనె గింజల ప్రధాన శాస్త్రవేత్త గారు డాక్టర్ వాణిశ్రీ మేడం గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మన ఏరువాక కేంద్రం పాలెం సమన్వయకర్త డాక్టర్ భరత్ భూషణ్ సార్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. కృషి విజ్ఞాన కేంద్రం Palem programme coordinator doctor Prabhakar Reddy sir గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా జగదీశ్వర్ రెడ్డి గారు ఎన్సిసిఎఫ్ అడ్వైజర్ ఈ కార్యక్రమానికి సూత్రధారిగా వ్యవహరిస్తున్నటువంటి వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
కిందికి వచ్చి
రైతు సోదరి సోదరిమణులకు మరొక్కసారి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి చేతులెత్తి మీకు అందరికీ నమస్కారం చేస్తున్నాను. మేము ఏ మీటింగ్ పెట్టినా కూడా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో రైతు సోదరి సోదరిమణులు మన నాగర్ కర్నూలు జిల్లా నుంచే కాదు, ఉమ్మడి మహబూబ్నగర్ నుంచి కూడా పిలిచిన వెంటనే మేము ఏం ప్రోగ్రాం పెట్టినా వస్తున్నందుకు మీ స్పందనకు మరొక్కసారి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఈనాటి మన ముఖ్య అతిథి గౌరవ నాగర్ కర్నూలు ఎమ్మెల్యే గారు డాక్టర్ రాజేష్ రెడ్డి గారు గెలిచిన తర్వాత మా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానానికి మొట్ట
Professor Jayashankar Telangana state university Palem, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అనుబంధ సంస్థ అయిన ఎన్సిసిపి కలిసి నిర్వహిస్తున్న ఈ ప్రోగ్రాంకు వేదికను అలంకరించిన డైరెక్టర్ పాలెం కాలేజ్ డైరెక్టర్ మల్లారెడ్డి గారు, అదేవిధంగా ఎన్సిసిఎఫ్ బ్రాంచ్ మేనేజర్ రవిచంద్ర గారు, అదేవిధంగా ఛానల్ పార్ట్నర్ సురేష్ గారు, ఎన్సిసిఎఫ్ ఛానల్ పార్ట్నర్ సురేష్ గారు, అదేవిధంగా మిత్రులు ఇంతకుముందు పరిచయమైన మిత్రులు జగదీష్ రెడ్డి గారు, వేదిక అలంకరించిన ఉపాధ్యాయులు, పెద్దలు, ఇక్కడ ఇచ్చేసిన మా పాలమూరు రైతన్నలు, అక్కా చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్ళు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇటువంటి మంచి ప్రోగ్రాంకు నన్ను ఆహ్వానించినందుకు ఎన్సిసిఎఫ్ అదేవిధంగా మల్లారెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు అర్థమైనంత వరకు ఈ ప్రోగ్రాం రైతుల కోసం, అది కూడా కందిపప్పు పండించడం కోసం. మీ అందరికీ తెలుసు, ఒక మనిషి బలంగా ఉండాలంటే మంచి పౌష్టిక ఆహారాలు తీసుకోవాలి. పౌష్టికాహారం తీసుకోవాలంటే అందులో మాంసాలు ఉండాలి, గుడ్లు ఉండాలి, కూరగాయలు ఉండాలి, పప్పులు ఉండాలి, అన్నం ఉండాలి, అన్నీ ఉండాలి. కానీ మన దగ్గర ఈ మధ్య ఏమైందంటే దావత్లు ఎక్కువై మాంసం, రాత్రి కాగానే మాంసం తిన్నామా, కోడి గుడ్డు తిన్నామా, చికెన్ తిన్నామా అంటున్నాం. అందుకే ఈ మధ్య చూస్తుంటే హాస్పిటల్లో మనం ఒక 15-20 ఏళ్ళ సంవత్సరం కింద చూస్తే ఒక గుండె జబ్బు రావాలన్నా, బీపీ రావాలన్నా, షుగర్ రావాలన్నా 50-60 ఏళ్ళు దాటినాకనే వచ్చాయి. కానీ ఇప్పుడు చూస్తే హాస్పిటల్ పోండి చూస్తే మన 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 జిల్లాలనే చూసుకోండి, పొద్దున్న లేస్తే నా దగ్గరకు వచ్చే మిత్రులు కూడా 20 సంవత్సరాలకే బ్లడ్ ప్రెషరు, 20 సంవత్సరాలకే గుండెపోటు, 20 నుంచే. అంటే మన దగ్గర తింటున్న పదార్థాలు చాలా కల్తీగా ఉన్నాయి, లేకపోతే మన తినే పదార్థాలలో పౌష్టికాహారం బలంగా తీసుకోవట్లేదని ఒక కారణం. ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారు, మనకు కందిపప్పు మన దేశంలో పండియలేక 8 లక్షల మెట్రిక్ టన్నుల కందిపప్పు మనం దిగుమతి చేసుకుంటున్నాం వేరే దేశాల నుంచి. ఎందుకు? మనం పండించలేమా? మన దగ్గర మంచి భూములు లేవా? మన దగ్గర మంచి రైతులు లేరా? ఇంతమంది రైతులు ఇక్కడనే ఉన్నారు. అంటే దేశం అంతా ఎంత మంచి ఉన్నారు రైతులు. దేశం మొత్తంలో అతిపెద్ద వ్యవసాయ దేశం అంటే భారతదేశం.
అందరు లైన్లో నిలబడాలి. ఫస్ట్ కౌంటర్ 1 నుంచి 150 నెంబర్ దగ్గర నెంబర్స్ వాళ్ళు ఫస్ట్ కౌంటర్లో ఉండాలి. రెండో కౌంటర్.